ఆరు నెలల పాటు రైతు సమస్యల గురించి, రైతు సమస్యలపైన ఏ రోజు నోరు మెరపని వైసీపీ నేతలు ఇప్పుడు రైతుల పోరుబాట పేరుతో రైతులను ఏమార్చేందుకు ప్రయత్నాలు చేస్తున్నారంటూ రాప్తాడు ఎమ్మెల్యే పరిటాల సునీత తీవ్రంగా స్పందించారు. అనంతపురం జిల్లా కేంద్రంలో రాప్తాడు ఎమ్మెల్యే పరిటాల సునీత క్యాంపు కార్యాలయం నందు శనివారం సాయంత్రం ఐదు గంటల సమయంలో రాప్తాడు ఎమ్మెల్యే పరిటాల సునీత, టీడీపీ మండల కన్వీనర్ జింకా సూర్యనారాయణ, మాజీ ఎంపీపీ రంగయ్యతో కలిసి మీడియా సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సందర్భంగా రాప్తాడు ఎమ్మెల్యే పరిటాల సునీత మాట్లాడుతూ రాష్ట్రంలో వైసీపీ నేతలు రైతుల గురించే మాట్లాడే నైతిక హక్కు ఉందా అని నిలదీశారు. మరీ ముఖ్యంగా కరువు ప్రాంతమైన అనంతపురం జిల్లాలో రైతులకు ద్రోహం చేసింది అంతా ఇంతా కాదన్నారు. అసెంబ్లీ సాక్షిగా రైతులకు రెండు వేల మూడు వందల డెబ్బై ఎనిమిది కోట్ల రూపాయల నష్టపరిహారం ఇస్తున్నామని ప్రకటించి ఆ తర్వాత దాన్ని ఎగ్గొట్టింది వైసీపీ ప్రభుత్వం కాదా అని ఎమ్మెల్యే పరిటాల సునీత నిలదీశారు. అదేవిధంగా మరీ ముఖ్యంగా కరువు ప్రాంతమైన అనంతపురం జిల్లా రైతులకు వైసీపీ ఎమ్మెల్యేలు చేసిన ద్రోహం అంతా ఇంతా కాదన్నారు. అసెంబ్లీ సాక్షిగా రైతులకు రెండు వేల మూడు వందల డెబ్బై ఎనిమిది కోట్ల రూపాయల నష్టపరిహారం ఇస్తున్నామని అసెంబ్లీలో ప్రకటించి తర్వాత దాన్ని ఎగ్గొట్టినది మీ ఎమ్మెల్యేలు, మీ ముఖ్యమంత్రి కాదా అని ఎమ్మెల్యే పరిటాల సునీత వైసీపీ నేతలు చేపట్టిన రైతు పోరుబాట నిరసన కార్యక్రమం గురించి రాప్తాడు ఎమ్మెల్యే పరిటాల సునీత ఘాటుగా విమర్శలు చేయడం జరిగింది. ఈ మీడియా సమావేశంలో స్థానికంగా ఉన్న పలువురు టీడీపీ నేతలు కూడా పాల్గొన్నారు.